గతంలో వైఎస్ ప్రభుత్వం చేపట్టిన పనుల వల్లే హైదరాబాద్ అభివృద్ధికి బీజం పడిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. క్రెడాయ్ నిర్వహించిన కార్యక్రమంలో మంత్రులు కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఔటర్ రింగ్ రోడ్డు, శంషాబాద్ ఎయిర్పోర్టు వల్లే అంతర్జాతీయ కంపెనీలు ఇక్కడికి వచ్చాయన్నారు. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ కోసం కందుకూరు వైపు అభివృద్ధిపై దృష్టి పెట్టామన్నారు. అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మాణానికి బీసీసీఐతో చర్చించామన్నారు. స్థిరాస్తి వ్యాపారుల సమస్యల్ని మంత్రిమండలి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. బారాస ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందన్నారు. ఒక్కో సమస్యను తీరుస్తూ వస్తున్నామని, సోనియా ఇచ్చిన తెలంగాణను ప్రపంచంతో పోటీ పడేలా చేయటమే మా ప్రభుత్వ లక్ష్యమని కోమటిరెడ్డి పేర్కొన్నారు. స్థిరాస్తి రంగ వ్యాపారులకు అండగా ఉంటామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. క్రెడాయ్ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం సంతోషకరమన్నారు. రాష్ట్రాన్ని మరో స్థాయికి తీసుకెళ్లడమే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. రాజకీయాల్లోకి రాకముందు వైమానిక రంగంలో పనిచేశానని, హైదరాబాద్ ప్రపంచ స్థాయిలో పోటీ పడుతుందనే విషయంలో ఎలాంటి సందేహం లేదన్నారు. నగరానికి కృష్ణా, గోదావరి జలాలను తీసుకొచ్చిన ఘనత, మెట్రో నిర్మించిన ఘనత కాంగ్రెస్ దేనని ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు.